News IT వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో అంగరంగ వైభవంగా జరుగుతున్న అష్టాదశ పురాణ మహాయజ్ఞం ఈనాటితో పద్నాలుగో రోజుకు చేరుకుంది. ఈరోజు కళ్ళకు కట్టినట్టుగా వారు వివరించారు. వామన పురాణం జరుగుతున్న సందర్భంగా చిన్నారికి వామన వేషం ధరించి గీతాభవన్కు తీసుకురావడం జరిగింది. భక్తులు చిన్నారిని పూజించి పాదుక పూజ చేసి ఆ నీటిని తలపై చల్లుకున్నారు. ఆచార్యులు బ్రాహ్మణ వేషధారణతో వచ్చి చిన్నారిని సన్మానించి పంపారు. సభికులను వామన వేషధారి ఆకట్టుకుంటున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాతరాధ, కార్యక్రమ సమన్వయకర్త గీతా భవన్ కార్యదర్శి పాంపట్టి రవీందర్, సామాజిక కార్యకర్త తగుటు రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ తరంగాలు గాలికి పెడతాయి గనక, గాలి మొత్తం అంతా ఉంటుంది గనక ఈ శబ్ద తరంగములు అనబడేవి ఊరు మొత్తం వ్యాపిస్తాయి. ఆ ఊరు మొత్తం ఎప్పుడైతే వ్యాపిస్తాయో దాని ఫలితాన్ని వాళ్ళు కూడా పొందుతారు. అర్థమైందా? అయితే మేము రావక్కర్లేదా అండి అని మీరు అడగవచ్చు. ఇంట్లో ఉంటే తరంగాలు వస్తాయి కదా, ఇక్కడ దాకా దేనికి అని మీరు అడగవచ్చు. జాగ్రత్తగా ఉదాహరణ చెబుతున్నారు వినండి. కారం దంచుతున్నారు ఒక చోట. ఏం చేస్తున్నారు? కారం దంచుతున్నారు. దంచుతుంటే అది ఆవిడ దగ్గుతుంది, కూర వస్తుంది. దంచకుండానే వచ్చింది, పేరు చెబితేనే వచ్చింది. అవునా కదా అండి? ఆ కారం దంచారు. ఈ ఇంట్లో దంచుతుంటే పక్క వాళ్ళకు కూడా కూర వస్తుంది, దగ్గు వస్తుంది. ఏం చేస్తున్నారు? ఆ తిరగమూత మారుతుంటే వస్తుంది, ఇట్లా వస్తుంది కదా. కేవలం వాసన మాత్రమే తెలుస్తుంది, అంతవరకే తెలుస్తుంది. కానీ ఆ తిరగమూత ఉన్న కూర కానీ, ఆ కారం వేసిన కూర కానీ దాని రుచి ఎవరికి తెలుస్తుంది? ఆ ఇంటి వాళ్ళకే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు తింటారు కనుక. పక్క వాళ్ళకి కేవలం వాసనే వచ్చింది. ఈ ఇంట్లో వాళ్ళు ఏం చేశారు? దాన్ని వాళ్ళే వేసుకున్నారు, తిన్నారు. ఆ రుచి వాళ్ళకి తెలుస్తుంది. అట్లాగే అసలైన రుచి వచ్చి కూర్చుని విన్న వాళ్ళకే తెలుస్తుంది. కేవలం దగ్గు ఎక్కడో ఉండి వినే వాళ్ళకు వస్తుంది. దగ్గు కావాలా, రుచి కావాలా? అందుకే రావాలి. అర్థమైందా ఇప్పుడు? అది.
అందువల్ల వాళ్ళకు కూడా దాని పరిస్థితి తెలుస్తుంది, అందుతుంది. కనుక ఎంతో మంది మహానుభావులు ఉన్నారని మీ ఊళ్ళో వాళ్ళు పురాణాలు చెబుతున్నారు కనుక మహానుభావులని కాదు, ఎంతో మంది సత్సంగం నడిపేటువంటి పెద్దలు ఉన్నారు, చాలా కాలం నుంచి నడుపుతున్న వాళ్ళు ఉన్నారు, ఆ సత్సంగంలో అనేకములైన కార్యక్రమాలు చేసేవాళ్ళు ఉన్నారు. అంతమంది మంచి వాళ్ళ మధ్యలో తిరుగుతున్న వాళ్ళు కూడా ఏమవుతారు? కొంతకాలానికి తప్పనిగా మంచి వాళ్ళు అవుతారు. ఎన్ని మంచి నీళ్ళైనా తూములోకి వదిలిపెడితే మంచి నీళ్ళు కూడా ఏమైపోతాయి? మురుగు నీళ్ళు అవుతాయి. ఆ తత్వాన్ని పొందుతాయి కదా. అలాగే ఎంత దుర్మార్గుడైనా ఆ సత్సంగం వినగా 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 ఒక రోజుకి వాడు కూడా ఏమవుతాడు? గొప్పవాడు అవుతాడు. అందుకనే శంకర భగవత్పాదులు వారు భజగోవింద శ్లోకంలో ఏమని చెప్పారు? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం. నేను డాష్ ఇచ్చి పూర్తి చేయమల్లా. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే గోవిందం భజ మూఢమతే గోవిందం భజ మూఢమతే. జయ గోపాలకృష్ణ భగవానికి. కనుక ఒక్కొక్క రాశికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. ఆ రాశిలో జల లక్షణము దేనిది అంటే ఇక్కడ చెప్పారు కదండి, ఏది జల లక్షణం? మేషరాశి. రెండోది వృషభ రాశి. గోశాల తత్వము ఏదైతే ఉంటుందో అది వృషభ రాశి. మిథున రాశి దంపతుల యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందటండి. అర్థమైందంటే మిథున రాశి అన్నారు. అట్లాగే కర్కాటక రాశి, దీని సంచార స్థానాలు నివాస స్థానాలు ఏవి అంటే చక్కని పంటలు పండే భూములు అన్నారు. అది ఏ రూపంలో ఉంటుంది? చక్కని పంటలు పండే భూములు. కర్కాటకము అంటే ఏమిటి చెప్పండి?
ఎండ్రకాయ అంటారు దాన్ని. ఏమంటారండి? ఎండ్రకాయ ఎక్కడ ఉంటుందంటే భూమి లోపల కలుగుల్లో ఉంటుంది, పొలాల్లో గుండ్రల్లో ఉంటుంది. చూసారా ఎప్పుడైనా? చూడలే? గుండ్రంగా ఉంటుంది. దానికి రెండు వైపులా నాలుగు కొండెలు ఉంటాయి, ఇటు రెండు ఇటు రెండు ఉంటాయి. కాళ్ళు చిన్నవిగా ఉంటాయి. నేల మీద పాకుతూ వెళుతుంది. నేలను తానే రంధ్రము చేసి లోపల ప్రవేశిస్తుంది మట్టిలోకి. అందుకనే ఆ రాశి కూడా భూమి రూపంలో ఉంటుంది అని చెప్పారు. ఎండ్రకాయ అంటారు. వాడు కాపాడుతాడు కదా అని వాడిని ఇల్లరికం తీసుకొస్తారు, పెట్టుకుంటారు. అర్థమైందా అండి? అంతే తప్ప నా కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో అని మాత్రం తెచ్చుకోకూడదు. ఎక్కడ ఉండవలసిన వస్తువు అక్కడ ఉంటేనే అందంగా ఉంటుంది. ఉండకూడని చోట ఉంటే అందం కాస్త ఏమైపోతుంది? పాడైపోతుంది. జయ గోపాల కృష్ణ భగవానికి వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. జయ గోపాల కృష్ణ భగవానికి. ఎప్పుడైతే హిమవంతుడు తపస్సు కోసం కూర్చున్నాడో అమ్మవారు వచ్చింది. అమ్మా, నీవే నా ఇంట నాకు కూతురుగా కలిగితే నిన్ను నిత్యము నేను చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను నిన్ను చూసుకొని పరవశించి ఆనందాన్ని పొందుతా. ఇంతకన్నా నాకేమీ వద్దమ్మా, అందుకే తపస్సు చేశాను. నేనే తప్పక నీ ఇంట అవతరిస్తాను అని అమ్మ చెప్పింది. ఇప్పుడు ఆ సతీదేవియే ఇక్కడ కూతురుగా అవతరించెను. తెలిసిందా అండి? శరీర భాగములు ఎక్కడ పడినవో అక్కడ శక్తిపీఠములు వచ్చిన మాట వాస్తవం. ఆత్మ మాత్రం ఎక్కడికి వచ్చింది అంటే హిమవంతుని భార్య గర్భములో ప్రవేశించింది. సాక్షాత్తు అమ్మవారే. ఆవిడ కూడా సతీదేవియే, కాకపోతే దాక్షాయణి కాదు. ఇప్పుడు దక్ష ప్రజాపతి కూతురు కాదు, కాత్యాయని అని పేరు వచ్చింది ఆ తల్లి. కాత్యాయనుడికి కలిగింది కనుక ఇట్లా అనేకములైన రూపాలు. దుర్గే దుర్గతి నాశిని, దుర్గమాసురుడు అనే రాక్షసుడిని చంపింది అమ్మవారు. వింటున్నావా నారదా అంటున్నాడు. ఎవరి చరిత్ర అంతా చెబుతున్నది?
చెప్పండి. ప్రారంభంలో మనం చెప్పుకున్నామండి పులశ్చ బ్రహ్మ, ఒక్కొక్కటి రెండు సార్లు కదా చెప్పాల్సింది. కనుక ఎవరితో చెప్పారు? పులశ్చ బ్రహ్మ. ఎవరు చెబుతూ ఎవరికి చెబుతున్నాడు? నారదునకు చెబుతున్నాడు. మూడు సందేహాలు అడిగాడు. అంటే అసలు పరబ్రహ్మము చిన్న పిల్లవాడుగా ఎందుకు పుట్టాడు? వాడు చూడండి ఎట్లా కూర్చున్నాడు, ఇందాక కాళ్ళు పెట్టి కూర్చున్నాడు, ఇప్పుడు చాలా బాగున్నాడు. మంచిగా వాడు ఫోటో తీయండి. చెప్పానండి, కూర్చున్న వాడు కూడా తీసుకోండి అని. కారణం ఏమంటే అమ్మవారు ఎప్పటికీ అయ్యవారికే చెందవలే. అమ్మవారు ఎవరికి చెందవలే? అయ్యవారికి. ఇక్కడ అయ్యవారు ఎవ్వరు అంటే మనం ఆయనకు పేరు పెట్టాము, శివుడు, పరమేశ్వరుడు, శంకరుడు, ఇట్లా పిలుస్తున్నాం ఆయన్ని. ఆయనకు ఆ పేరు మనం పెట్టుకున్నాం, మన ఇష్టం అది. అయితే ఆ శంకరుడు అనేటువంటి ఆయన యొక్క భార్య తనకు తానుగా ఏం చేసింది అంటే అగ్నిలో నిలబడింది. ఆ అగ్నిలో నిలబడిన ఆవిడ్ని శంకరుడే భుజాన వేసుకున్నాడు. ఆ భుజాన ఉన్న ఆయన ఆవిడ్ని ఆ తాండవ నృత్యం శివుడు ఆపాదిగా ఆ తపస్సు చేయడానికి వెళుతుంటే పర్వతరాజు భార్య మేనకాదేవి ఆ పిల్లకు వద్దు అని అర్థం. ఎక్కడ లేరే వెల్పులు సమీక్షిత దాతలు ముద్దుకూన నీవెక్కడ ఘోర వీర తపమెక్కడ ఈ పటు సాహసిక్యమును తక్కు శిరీష పుష్పమవధాన పరత్వమున మధువ్రతం వెక్కిన నోర్చునో విహగమెక్కిన నోర్చునో. ఎంత గొప్ప మాట చెప్పిందండి. ఓ లేత పువ్వు మీద తుమ్మెద వాడితే బాగుంటుంది, కానీ గ్రద్ద వచ్చి వాడితే పువ్వు ఏమైపోతుంది? నువ్వు ఎటువంటి దానివి? పుష్పము వంటి దాని. ఆ తపస్సు ఎటువంటిది? పెద్ద గ్రద్ద వంటిది. కనుక నా మాట విని తపస్సు వద్దు అన్నది. అయినా విన్నదాన్ని పార్వతీదేవి తపస్సు చేసిందండి, ఘోరమైన తపస్సు. చల్లగా ఉన్న కాలంలో పరీక్ష చేయడానికి వచ్చాడు. ఆ పరీక్షలో ఆవిడే నెగ్గింది. ఎంత గొప్ప భార్య అనబడు శాస్త్రం ఒప్పుకోలేదు. కనుక ఎట్లా ఉండాలి? సిగ్గుతో తల వచ్చింది అమ్మవారు. చెయ్యి పట్టుకోవడానికి దగ్గరకు వచ్చాడు పరమేశ్వరుడు. దూరంగా జరిగి
కూడా ఎంతో అద్భుతంగా ఉండాలని, ఆయన భవిష్యత్ అంతా కూడా శోభాయమానంగా వెదజల్లాలని ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఈనాటి.
గురుభ్యో నమః. జగిత్యాల జనులు భక్తి అనే హృదయ కమలములను గురువర్యులు అష్టాదశ పురాణ ప్రవచన కిరణాలతో వికసింపజేస్తున్నారు, తన్మయత్వమై చేస్తున్నారు. మరియు మధ్య మధ్యలో నిద్రపోతున్న మన ఇచ్చిన ఈ కమిటీకి నెక్స్ట్
శ్రీమతి సునీత గారు వారి యొక్క స్పందన తెలియ
వర్షం ఎవరు చెందిన నగలు పెట్టిన కాలు పెట్టి వారి తర్వాత అప్పచెప్తా.
జై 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 శ్రీమన్నారాయణ
बहुत खूबसूरत है यार। హారతి ఉంటుంది, అందరూ లేచి నిల్చోవలసిందిగా ప్రార్థన. హారతి ఎవరు పాడుతున్నారు? పాడేవాళ్ళు వేదిక పైకి రండి.
పగడాల దుర్గాదేవికి పసుపులు అర్చరే, పసుపులు అర్చరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయారతులివ్వరే. జే జేలు పాలమాలలు మందారమాలలు చల్లలేక సరసలు చామంతి మాలలు ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, ఓడి బియ్యం పోయరే. నడుమో నారాయణకి నైవే.
వారే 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 వామనుడు రానే ఉండండి. ఆ రామరాజు వాళ్ళ వల్ల చాలా మంచి జరుగుతుందండి లోకంలో, రామరాజు వాళ్ళ వల్ల. కారణం ఏమంటే మిగతా వాళ్ళం కాదు. ఎందుకంటే భారతీయ సనాతన ధర్మంలో ఈ పంచ అసలు వాడు కదలటల్లా. బలి చక్రవర్తి వచ్చి ఏదో ఒకటి ఇస్తే కానీ కదలడు వీడు. ఒకసారి రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేయండి. ఆలోచన వచ్చింది, కనపడిన వెంటనే భగవంతుణ్ణి గుర్తు చేసిన రూపం కనుక మనం నమస్కరించాలి. ఏం ఆలోచన? జయ గోపాల కృష్ణ భగవాన్. వస్తువులు ఉంటుంది కానీ పచ్చి గడ్డి తినదు. దేని తాను అనుకున్నది పొందేంత వరకు నిద్రపోడు. సింహము యొక్క లక్షణం. ఆ కారణం చేత ఆ సింహము ఆ విధంగా ఉంటుందండి. అంతేకాదట, ధ్యా